Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని చంపాపేట్ ఎక్స్ రోడ్ దగ్గర సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కన village mandi అనే ఒక డిఫరెంట్ థీమ్ ఉందన్నమాట. Different type of atmosphere. ఇక్కడ hyderabad ప్రజలు ఎవరైతే వస్తారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారనమాట. అలాంటి వాతావరణం ఇక్కడ సెటప్ చేశారు. ఇక్కడ పెయింటింగ్స్ కూడా చూడొచ్చు మనం. పల్లెటూరు వాతావరణం పెయింటింగ్స్, సీతాకోక చిలుకలు, ఇక్కడ క్యామల్స్, ఇది ఒక డిఫరెంట్ వాతావరణం ఉంది ఇక్కడ. ఇలాంటి థీమ్స్ కి జనాలు చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారని చెప్తున్నారు. సో ఇలాంటి హట్స్ లో కూర్చొని తింటూ ఉంటే ఆ విలేజ్ వాతావరణం బాగుంటుంది అని చెప్తున్నారు. సో ఈ village mandi థీమ్ గురించి ఒకసారి ఓనర్ గారిని, నవీన్ గారిని అడిగి తెలుసుకుందాం.
వచ్చేసి నవీన్, నేను నా నేటివ్ ప్లేస్ నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ కల్వకుర్తి, విలేజ్ వచ్చేసి ఇప్పపాడు. సో నేను ఇది రీసెంట్గా ఓపెన్ చేసినాను village mandi అని చెప్పి. సో మనం కూడా ఏదైనా చేద్దామని చెప్పి కొత్త ఆలోచనతోని మేము ముగ్గురు ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళతోని కూర్చొని గ్రౌండ్ వర్క్ తీసుకొని
అయితే మీకు ఇలాంటి ఆలోచన వచ్చింది కదా, సో దీంట్లో డిజైన్స్ ఎవరు చేశారు?
డిజైన్స్ ఇది వర్లీ పెయింట్ అని మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. సో దాన్ని నేను బయట ఉంటారు ఇట్లా డ్రాయింగ్ చేసేవాళ్ళు అని చెప్పి వాళ్ళని కనుక్కొని సో మనకు నచ్చిన డిజైన్స్తోని మనకి థీమ్ చేసేస్తున్నాను.
సరే, డిజైన్ బాగుంది. మరి ఈ ఏవైతే స్టిక్స్ తోని గ్రాస్ ఉంది కదా,
అది నాకు బేసిక్ ఎందుకంటే ఈ జనరేషన్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదన్నా రెస్టారెంట్ పెట్టాలంటే మినిమం 50 lakhs నుంచి ఎబోనే ఉంది. సో నాకు బేసిక్ నీడ్స్ ఏంటంటే మెయిన్గా అట్రాక్షన్ ఉండాలి. సో వచ్చిన వాళ్ళకి ఇక బాగుంది అన్నట్టుగా వాళ్ళకి కనిపించాలి. సో చిన్న పిల్లలు వచ్చినా కూడా బాగుంది, నేను మళ్ళీ అక్కడికి వాళ్ళ పేరెంట్స్ని ఫోర్స్ చేసి తీసుకురావడానికి వీలు ఉంటుంది అని చెప్పి సో ఆ థాట్ కూడా నేను తీసుకొని సో నేను ఈ సెటప్ తీసుకున్నాను అనమాట.
అవును.
ఇది మన ఊర్లలో దొరుకుతుంది జమ్ము అని, సో చెరువులలో ఉంటుంది.
అవును.
సో దాన్ని నేను 2 months బ్యాకే వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకొచ్చి ఆరబెట్టి కట్ చేసి ఆరబెట్టి మనకి పంపిస్తారు అనమాట. సో నాకు దీనికి మెయిన్ ఏంటంటే చూడడానికి లుక్ బాగుంటుంది. సో డ్యామేజ్ అయినా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. సో అది రిమూవ్ చేసి ఇంకోటి మనం సెట్ చేసుకోవడానికి వీలు కూడా ఉంటుంది. సో వేరేది ఏదైనా కావాలని అంటే సో ల్యాక్ ఆఫ్ అమౌంట్ అవుతుంది కాబట్టి సో ఇది బేసిక్ మనకి దొరికే బయట దొరికే ఐటెం కాబట్టి సో దాంతో తీసుకొని నేను సెటప్ చేస్తాను.
ఈ లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి వాటిని.
లైటింగ్ అంటే మూడ్ ఆఫ్ థింగ్స్ అంటారు కదా, సో కొంచెము వాళ్ళ మైండ్ సెట్ని బట్టి వాళ్ళు అడుగుతుంటారు అనమాట, మనకు డార్క్ కావాలి.
అవునవును.